మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మహమ్మారి Corona ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన సంగతి తెలిసిందే. ఈ వైరస్ కారణంగా చాలామంది మరణించారు. మొదటి వేవ్లో యూరప్ దేశాలలో మరణాల సంఖ్య పెరిగింది. అప్పటికి వ్యాక్సిన్ రాకపోవడంతో పాటు సరైన వైద్య సదుపాయం లేకపోవడంతో చాలామంది మరణించారు. 2019 నవంబర్ నెలలో China లో బయటపడ్డ ఈ వైరస్ అతి తక్కువ కాలంలోనే ప్రపంచం మొత్తం విస్తరించింది. భారతదేశంలో మొదటి వేవ్ ప్రభావం అంతగా లేకపోయినా తర్వాత రెండో వేవ్ లో వైరస్ విజృంభించింది. రోజుకి లక్షల సంఖ్యలో పాజిటివ్ కేసులు వచ్చేవి. అదేవిధంగా వేల సంఖ్యలో మరణించేవారు. సెకండ్ వేవ్ లో వైరస్ అరికట్టడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నవి. లాక్ డౌన్ పెట్టిన గాని వైరస్ విస్తృతంగా వ్యాపించేది. ఈ Corona కారణంగా ఇండియాలో చాలామంది తమ తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు ఉన్నారు. ఈ క్రమంలో Corona కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలైన పిల్లలకు Tamil Nadu ప్రభుత్వం 430 కోట్ల రూపాయల కేటాయించింది. తల్లిదండ్రులను ఇద్దరినీ కోల్పోయిన 382 మంది చిన్నారుల ఖాతాలో 5 లక్షలు జమ చేయడం జరిగింది. తల్లి లేదా తండ్రి కోల్పోయిన 13,682 మంది పిల్లల పేరున 3 లక్షల రూపాయలు డిపాజిట్ చేయనుంది. 18 ఏళ్లు వచ్చాక ఈ డబ్బులు ఉపయోగించుకోవచ్చు అని Tamil Nadu ప్రభుత్వం స్పష్టం చేసింది. అంతేకాకుండా బాలికల సంరక్షణకు అదనంగా 239 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.